Hallelujah, hallelujah.
ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నాయన రాత్రికాల సమయం అంతా కూడా మమ్మల్ని కాపాడి తండ్రి మరొక ఉదయాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనములు తండ్రి. అలాగే నాయన మరి ముఖ్యంగా విదేశాలలో స్వదేశంలో ఉండే బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, ఎక్కుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తిని ఇవ్వండి. ఇంకా నీ పనిలో గొప్ప బహుగా బహుబలముగా వాడబడుటకు మీరు సహాయమును దయచేయండి. అలాగే మరి ముఖ్యంగా నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, నాయన అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును, సమస్తమును కూడా మీరు వారికి దయచేయమని. అలాగే ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మధ్య మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ, ఈరోజు మన జీవితాల్లో ఏదైతే మనకి అవసరమైనదో ప్రతీది కూడా దేవుడు మనకి దయచేస్తున్నాడండి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాటలు, యేసుక్రీస్తు ప్రభువారు మనతో మాట్లాడే ప్రతి మాట అది ఆధ్యాత్మికంగా మనం ఎదుగుదలకు, మన ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. మనం ప్రశాంతమైన జీవితం, ఈ కొద్దిపాటి జీవితం ఆనందంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఈ లోకంలో గడుపుటకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు అనుకోవచ్చు, ఈ లోకంలో మనం ఆనందంగా, సంతోషంగా, సుఖముగా ఉండాలంటే ధనం అవసరమని, ఆస్తిపాస్తులు అవసరమని, వెండి బంగారాలు అవసరమని అనుకోవచ్చు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలామంది అలాగే అనుకుంటున్నారు.
అలాగే ఊహించుకుంటున్నారు, అలాగే బ్రతుకుతున్నారు, అలాగే జీవిస్తున్నారు. దాని కొరకే వెతుకులాటలో బిజీ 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 అయిపోయారు. నిజమండి, ఎవరైనా దేవుని మాటను చెప్పాలి, చెప్పే ముందుగా దేవుని మాటను మన బ్రతుకు చూపించాలి అనే వాళ్ళు చాలా తక్కువ. నేను గొప్ప పేరు సంపాదించుకోవాలి, నా కుటుంబం గొప్పగా, వీళ్ళకంటే గొప్పవారు లేరు అన్నట్టుగా ఉండాలి. ఆస్తి విషయంలో కావచ్చు, వెండి బంగారు విషయంలో కావచ్చు, కొనుక్కునే కారు విషయంలో కావచ్చు, కట్టుకునే బిల్డింగ్ విషయంలో కావచ్చు, ఏదైనా అంటే దీని కొరకు వెతుకులాడుతూ బిజీ బిజీ అయిపోయారు. అసలైన విషయం ఏంటి, అసలు మనం ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఇవి మర్చిపోయారు జనమందరూ, ప్రజలందరూ. ముఖ్యంగా క్రీస్తుని నమ్ముకున్న వారు కూడా చాలా మందిలో వందకి తొంభై మంది అలాగే తయారయ్యారు. ఇక్కడ పది మంది ఉంటారు, వేలు మీద లెక్క పెట్టవచ్చు ఎవరెవరంటే. అయితే మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి. మన కుటుంబంలో మనం వాళ్ళకి ఆ విధానాన్ని తెలియచేయాలి. విధానాన్ని తెలియచేయాలి అని అంటే మొట్టమొదటిగా వాక్యాన్ని బోధించే వారు ఎవరైతే ఉన్నారో వారు ముందు మీ బ్రతుకులో వాక్యాన్ని చూపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక దైవ సేవకులు ఎవరైతే ఉన్నారో ఆ దైవ సేవకులు వాక్యాన్ని చెప్పడమే కాకుండా వాక్యాన్ని బ్రతుకులో చూపించాలి. అలాగే సంఘంలో ఉన్నవారు కూడా బయట వారికి వాక్యం అందించాలి అంటే మన వాక్యం నోటితో చెప్పేయడమే కాదు, మన బ్రతుకులో వాక్యాన్ని చూపించాలి, మన ప్రవర్తనలో వాక్యాన్ని చూపించాలి, మన నడవడికలో వాక్యాన్ని చూపించాలి, మనం మాట్లాడితే ఆ మాటల్లో కూడా దేవుని వాక్యం వారికి వినపడాలి. అంటే ఆ పని మనం చేయాలి. అందుకే ప్రతిరోజు ఎక్కువజామునే ఈ యొక్క వాక్యపు ధ్యానం. ఎందుకంటే ఎవరు ఒక్కరు మారినా సరిపోతుంది, ఆ ఒక్కరు మరొక్కరు మారుస్తారు, మరొకరు ఇద్దరు మరొకరు మారుస్తారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ మనసు మారుతుంది. దేవునిలో ఎలా ఎదగాలో, చెడు అలవాట్లు, చెడు తలంపులు, చెడు బుద్ధులన్నీ పోతాయి, దేవునికి బాగా దగ్గర అవుతారు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవునికి దగ్గర అవ్వడానికి మీరు ఎలా ఉంటారు అంటే ముందుగా మనం సాతానుని జయించాలి. మనల్ని పాడు చేయాలనుకున్న సాతానును జయించడం ఎలా అనేది మనం చాలా జాగ్రత్తగా కొన్ని రోజులు దీన్ని నేర్చుకుందామంటే నేర్చుకున్న మనము అది మన బ్రతుకులో చూపించడానికి స్థిరపడదాం. ప్రస్తుతానికి ఈ ప్రపంచంలో చాలామంది సాతానుగాడు వల్ల పడిపోతున్నారండి. సాతానుగాడు వేసే ఆ వెరలకు పడిపోతున్నారు. సాతానుగాడు వేసే వెరలకు పడిపోయి సాతానుగాడు యొక్క ఆలోచనకు వెళ్ళిపోతున్నారు. ఒక మాట చాలా జాగ్రత్తగా, సాతాను ఎలా తీసుకుపోతాడో, ఎలా వాడు నాశనం చేయడానికి సిద్ధపడిపోతాడో కొన్ని మాటలు మనం ఈరోజు మన సమయాన్ని బట్టి వాక్యాన్ని ధ్యానిద్దాము. దీన్ని కంటిన్యూ చేద్దాము. కొన్ని రోజులు బాగా బలంగా ఈ వాక్యాన్ని మన హృదయంలో నాటబెడితే నాటబడితే అది ఫలిస్తే అప్పుడు మనం కూడా అపవాది గాడికి ఏమివ్వం, చోటివ్వము. వాడిని జయించడం ఎలాగో మనకి తెలుస్తుంది అన్నమాట. కాబట్టి అందరూ కూడా సామెతల గ్రంథము మొదటి అధ్యాయము, అందరూ మీ బైబిల్ తెరిచి సామెతల గ్రంథము మొదటి అధ్యాయం జాగ్రత్తగా ప్రతి మాట జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన జీవితాన్ని వెలిగించే మాటలండి. మనం తప్పు దారిని పోకుండా మంచి మార్గములోనికి నిలబెట్టగలిగినది, మనం వెళ్ళడానికి మనల్ని నడిపించగలిగే దేవుని మాటలండి. ఎవరి మీద ద్వేషం కాదు, ఎవరి మీద కక్ష ఉండవు, ఎవరి మీద కల్మషం ఉండదు. చాలా ప్రశాంతమైన హృదయంతో, మనసుతో మనం దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధి ఆరాధి ఆరాధించడం మంచిది. దానివల్ల ఏంటయ్యా మనకంటే లాభం? ఎస్, ఇది చూడండి, ప్రతిరోజు ఎక్కువ జాములు వచ్చి దేవుని సన్నిధిలో చక్కగా చిన్న ప్రార్థన చేసుకుని, పాట పాడుకుని, కొన్ని నిమిషాలు వాక్యం ధ్యానించి తర్వాత మందిరంలో ప్రార్థన చేసుకుని వెళ్తే ఆ ఉన్న ఆ హ్యాపీ ఎంత ఆనందంగా ఉంటుందో. నిజమండి, నేనైతే చాలా ఆనందపడుతూ ఉంటాను. వెళ్ళాలి, చాలా ఆనందం. మళ్ళా బయటికి వెళ్ళాలి, పనులు చేసుకోవాలి, కష్టపడాలి, పిల్లల్ని పోషించాలి, భార్యను పోషించాలి, ఇవన్నీ ఉంటాయి. లోకంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నీ ఉంటాయి. అయితే మనం ఏ పని చేద్దామన్నా, మనం ఏ పనిలో ఉందామన్నా ఆ పనిలో దేవుడు మనకి తెలివిస్తాడు, జ్ఞానం ఇస్తాడు. చక్కగా నువ్వు ప్రేమించుకుంటూ వెళ్ళిపోతే ఎన్నో ఆనందాలు, సంతోషాలు మన కుటుంబాల్లో ఉంటాయి. మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకంలో మనం ఎవరిని ఎక్కువగా ప్రేమించాలి, ఎవరితో ఎక్కువగా సహవాసం కలిగి జీవించాలి అనేది కూడా చాలా ప్రాముఖ్యం అండి.
చాలా ప్రాముఖ్యం. అందుకే చూడండి, మనము సాతాను జయించడం ఎలా, అసలు వాడు ఏమేమి యుక్తులు పన్నుతాడు, వాడు ఎలా మనల్ని మాయ చేస్తాడు, మభ్య పెడతాడు, వాడు వాళ్ళలో లాగేసుకుంటాడు. ఈ విషయం గురించి మాట్లాడుతూ సామెతల గ్రంథం మొదటి అధ్యాయము పదవ వచనం నుండి మనకు కొన్ని విషయాలు జ్ఞాని అయిన సొలొమోను గారు చెబుతున్న మాటలండి ఇవి. ఎవరు? దావీదు గారి యొక్క కుమారుడు సొలొమోను రాజు గారు. చూడండి, పై వచనం ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ప్రారంభం. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు. అంటే ఈ సామెతల గ్రంథంలో ఉన్న మాటలు ఆ సొలొమోను గారు రాసిన మాటలని మనకి ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత చూడండి, ఈ మాటల నుంచి జాగ్రత్తగా వింటే ఏం జరుగుతుందో చెప్తున్నాడు. కొన్ని మాటలు మొట్టమొదటిగా, ఎందుకంటే దీన్ని మనం ధ్యానించడానికి ముందుకెళ్తున్నాం కనుక. రెండవ వచనం, జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపమును గ్రహించుటకును, నీతి న్యాయము యథార్థతను అనుసరించుట యందు బుద్ధి కుశలతను ఇచ్చు ఉపదేశము నొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనకు యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. అంటే ఈ చదవడం వల్ల ఏం జరుగుతుంది? జ్ఞానం వస్తుంది. ఇవి చదవడం వల్ల ఏం జరుగుతుంది? మన దేవునిలో గొప్పగా ముందుకి కొనసాగగలుగుతాము అని బుద్ధి వస్తుంది. మనం ఎలా ఉండాలి, ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా ప్రేమించాలి, ఎవరితో ఎలా ఉండాలి అంటే ఈ విషయాలన్నీ నేర్పించేది దేవుని వాక్యం అండి, దేవుని వాక్యం. ఇంకా ఐదవ వచనంలో మీరు రాగలిగితే ప్రేమ దేవుని వల్ల, జ్ఞానము గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకును, వివేకము గల గలవాడు ఆలకించి నీతి స్తోత్రాలు సంపాదించుకును. వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. అంటే ఈ మాటలు వినడం వలన చాలా చాలా మాటలు మనకి అర్థమవుతాయి, చాలా తెలివితేటలు వస్తాయి, జ్ఞానం వస్తుంది. కాబట్టి అంటే చూడండి, దేవుని వాక్యము వినడం వలన కలిగే లాభాలు చాలా ఉన్నాయి. అందుకంటాడు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభవచనంలో, ఎవరైతే నా మాటలు విని విన్న మాటల ప్రకారంగా ఆ మాటలు అంగీకరించి ఆ మాటల ప్రకారంగా ఎవరైతే బ్రతుకుతారో వారికి ఏదైతే అంటే వారికి ఏది అవసరమో అవన్నీ నేను ఇస్తాను, అవన్నీ ఇచ్చి నేను వారిని గొప్పగా నిలబెడతాను అన్న మాటలు కూడా ఆ అక్కడ రాయబడి ఉన్నాయి. ఓకేనా? రైట్.
ఇవి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రేమ దేవుని వల్ల ఏడు వచనంలో కూడా అద్భుతమైన మాట ఉంది. మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞాన ఉపదేశమును తిరస్కరించుదురు. నా కుమారుడా, నా కుమారుడా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ మాటలు ఎవరైతే వింటారో, ఈ మాటలు ఎవరైతే వినడానికి సిద్ధపడుతున్నారో వారందరితో వారందరితో దేవుడు మాట్లాడుతున్నారు. ఒక అద్భుతమైన మాట ఏంటి చెప్పమంటారా? అద్భుతమైన మాట ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అపవాదిగాడిని జయించాలంటే మనలో ఉండవలసింది ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం. ప్రేమ దేవుని వల్ల మనకి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటామని చెప్తామంటే నోటితో నటిస్తాం. నటనలో ఆస్కార్ అవార్డు మన క్రైస్తవులకు ఇవ్వాలి. నిజమండి, ప్రేమ మనసులో ఉండదు, పైన ఎంత బాగా మాట్లాడతామో మనసులోంచి రాదు ప్రేమ, పెదాల నుంచి వస్తుంది ప్రేమ. ఆ ప్రేమను చూపించడానికి ఎంతగా నటించేస్తామో అంటే నటనా జీవితం. అందుకే ఒక భక్తు చక్కటి పాట రాయించాడు, నటనాలయమురా ఈ జీవితం. నీకు అర్థమవుతుందా? నటించేవాళ్ళు ఎక్కువైపోయారు, నటనలో నటనలో జీవించేవాళ్ళు ఎక్కువైపోయారు, యథార్థంగా జీవించేవాళ్ళు లేరండి. ఇక ఇక చాలా జాగ్రత్తగా చెప్తున్నాడండి. అపవాదిగాడి నుంచి ఇంకా బాగా చెప్పాలంటే సాతాను నుంచి సాతాను జయించడం ఎలా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞాన ఉపదేశము తిరస్కరించుదురు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికగాను నీ కంఠమునకు హారములై ఉండెను. కాబట్టి ఈ తొమ్మిదో వచనం వరకు కూడా ఏవైతే మనం చదివామో ఇవన్నీ మన బ్రతుకులో చూపిస్తే, మన బ్రతుకులో ఆచరిస్తే, మన బ్రతుకులో మనం ముందుకు నడిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. అంటే ఇలా బ్రతకటం వలన కూడా నువ్వు ఎవరికి దగ్గరగా ఉండవు, ఎవరికి నువ్వు లోబడిపోవు అని అంటే అపవాది గాడికి లోబడవు, అపవాది గాడికి లోబడవు. మన ఆలోచన, మన విధానం ఇక్కడ ఏంటంటే నువ్వు ఎవరితో చేరకూడదు అని అంటే ఇక్కడ బాగా చెప్తున్నాడు, దేవునికి వ్యతిరేకంగా బ్రతికిన పాపము చేసేవారితో నువ్వు ఉండకూడదు. అలా ఉండకూడదంటే నువ్వు దీన్ని బాగా పఠించాలి.
దేన్ని బాగా ధ్యానించాలంటే వాక్యాన్ని ధ్యానించాలి. దివారాత్రములు ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడు. వాడు ఏం చేస్తాడట? పైన అంటాడు, అదే మొదటి కొరింథీ అదే ఆ కీర్తన గ్రంథము మొదటి అధ్యాయంలో ఏమంటారు? దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసులు కూర్చుండు కూర్చుండక ఏం చేయాలి? దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించేవాడు ధన్యుడు. అంటే వాళ్ళతో చేరితే మనం అపవాది వాళ్ళలో చిక్కుకుంటాము. వాళ్ళతో చేరకుండా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే నువ్వు జ్ఞాని అవుతావు, జ్ఞాని అవుతావు. అంటే అపవాదిని జయించుటకు మనకి కావలసింది ఏంటంటే వాక్యం. మరి వాక్యంతో బాగా దగ్గరగా ఉన్నప్పుడు, వాక్యంతో బాగా మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు కూడా అపవాది గాడు ఎన్నో ప్లాన్లు, ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి వాడి ప్లాన్ సక్సెస్ కాకూడదు, వాడి ప్రయత్నాలు సక్సెస్ కాకూడదు. అపవాది గడేసే ప్లాను కోటలా కూలిపోవాలంతే. పేక మేడలవి, వాడేసే బెరలు, వాడేసే ఆలోచనలు, వాడిచ్చేవన్నీ కూడా నీవు నీతో రావు, ఈ లోకంలో ఉండిపోతాయి, నువ్వు పాతాళానికి పోతావు వాడేసే ప్లాన్కైతే. కాబట్టి వాడి ఆలోచనలు నువ్వు ఒప్పుకోకు. ఇక్కడ వాటి చూపించి రేపు మళ్ళీ వాక్యం ధ్యానిద్దామంటే వాటి పదో వచనం చూపిస్తున్నాం. ఒకసారి అది ఒకటి చదవండి. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపక ఒప్పకుము. చాలా జాగ్రత్తగా వినండి. పాపులు ప్రేరేపింపగా నువ్వు ఒప్పుకోకు. ప్రేరేపిస్తారా వచ్చి? ఎస్, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం. నువ్వు ప్రతి ఏదో మందిరానికి వెళ్ళిపోతున్నాగా, ప్రతి శుక్రవారం ప్రార్థనకి వెళ్తున్నావుగా, పండగేగా, ఈ పండగను ఒక్కసారి ఒక సినిమా చూస్తే పోలే, తీసుకెళ్తారు తీసుకెళ్తారు. చూడండి, ఈరోజు క్రైస్తవ్యంలో చాలా మంది క్రైస్తవులు ఎల్లగోడని చోటకు వెళ్తున్నారు, దేవుడికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు. పాపులు ప్రేరేపింపగా నువ్వు ఒప్పకము. అంటే సినిమా తీసుకెళ్తున్నాడు, పాప అంటే ఎస్ పాపే, నిజమండి. నిజంగా వాళ్ళలో కొంతమంది క్రైస్తవుల్ని ఆ విషయాన్ని అడగరు, వీళ్ళు రారు, వీళ్ళు చేయరు అని ఆగిపోతారు. కానీ మనమే ముందు ఎగేసి వెళ్ళిపోతాం. అరే చూడకపోతే ఎలా, పండుగ వచ్చిందిగా, పండగ సినిమా చూడాలిగా. ఇది చెప్తున్నాడు, వాక్యాన్ని ధ్యానించు. వాక్యం గొప్పది, వాక్యం ఉన్నతమైనది, వాక్యం నీ మనసులో ఉండాలి, నీ హృదయంలో ఉండాలి.
కొంతమంది కొంతమందిని అపవాది ఎలా ప్రేరేపిస్తాడంటే, నువ్వు సినిమా హాల్కి వెళ్ళొద్దు నాయన, నీకు సెల్ ఇచ్చానుగా, ఆ సెల్లో ఎవరికి తెలియకుండా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని జాగ్రత్తగా చూసేసుకో. ఇది ఎవరి ప్రేరేపణ? జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరి ప్రేరేపణ? అపవాది గాడి ప్రేరేపణ. ఇక్కడ ఏమన్నాడు? పాపులు ప్రేరేపింపగా నువ్వు ఒప్పుకోకు. పాపులంటే అపవాదిగాడే ఎవరొకరు మనసులో దూరి వారి చేత ప్రేరేపిస్తూ ఉంటాడు. మనం చక్కగా దుప్పటి కప్పుకుని, సెల్ ఫోన్ తీసుకుని, ఇయర్ ఫోన్స్ పెట్టుకుని నా నా చెత్త చూసేవాళ్ళు క్రైస్తవులలో లేరంటారా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఒకప్పుడు తెలియక చేసాం, ఇప్పుడు వాక్యం తెలుసు కదా మనకి, వాక్యం అర్థమవుతుంది కదా. వాక్యమే గొప్పదని మనకి తెలిసినప్పుడు ఇంకా నువ్వు అక్కడేమో మందిరములో ఏమో నటించి అబ్బాయి అది చేయకూడదు ఇది చేయకూడదు అని చెప్పి ఇంటికి వచ్చిన దుప్పటి ముసుగేసుకుని నువ్వేం చేస్తున్నావు అమ్మా? తమ్ముడా, అన్నయ్య, అక్క, చెల్లి ఏం చేస్తున్నారు మీరు? నటిస్తున్నారా? నటిస్తే ఒక విషయం చెప్తున్నాను వినండి, మిమ్మల్ని ఆ అపవాదిగాడే ప్రేరేపిస్తున్నాడు, వాడికి మీరు లొంగిపోయారన్నమాట. కాబట్టి ఉదయకాల సమయమునే దేవుడు మనతో మాట్లాడిన ఈ మాటలు జాగ్రత్తగా వినండి. ఒకవేళ మిమ్మల్ని ఆ అపవాది ప్రేరేపిస్తున్నాడేమో, అలాంటి ప్రేరణలు ఏమైనా మీకు వినబడినప్పుడు, మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు దేవుని వాక్యమును ధ్యానిస్తున్నారు కనుక మీరు ఒప్పుకోవద్దు. నేను నా దేవుని సన్నిధిలో ఉంటాను, నేను నా ఇంటికి ప్రార్థన చేసుకుంటాను, బైబిల్ చదువుకుంటాను, దేవుని పాటలు పాడతాను, వాక్యాన్ని ధ్యానిస్తాను, నా తండ్రికి ఇష్టమైన పనిని చేస్తాను అని నువ్వు నిలబడిపో. ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. రేపు ఉదయకాల సమయంలో ఆ మాటలు మళ్ళీ ధ్యానిద్దాం. ఈ మాటలు విన్న వారందరూ కూడా వాళ్ళ హృదయాల్లో వాక్యము ఫలించి అభివృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామములకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు ఈ వాక్యము ధ్యానించడం మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. ఇదిగో పాపులు ప్రేరేపింపగా నువ్వు ఒప్పుకోకు అన్నావు తండ్రి. నిజమే నాయన, మేము నీ సన్నిధిలో ఉన్నప్పటికీ తండ్రి అపవాదిగాడు ఎవరొకరి ద్వారా వాడి వైపు లాక్కోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు తండ్రి. అయినప్పటికీ వాటిని మేము పారదోలి అపవాది గారి పాదముల కింద వేసి చెదొక్కే జ్ఞానమును శక్తిని మా అందరికీ దయచేయమని విన్న ఈ వాక్యం హృదయం పలకలు భద్రం చేసి వాటి ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని, అనారోగ్యంతో అందరికీ ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తిని ముందుకు నడిపించమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి నేను ప్రేమయు కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్ముల సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే ఆ, పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆ, కిరణ్ క్రీస్తు జ్యోతి కొరకు ఇచ్చిన ఏడు నెలల బాబు, ఆ బాబు కొరకు ప్రార్థన చేయండి. కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుడు కిరణ్ని ముట్టి బాగు చేసి దేవునికి సాక్షిగా నిలబెట్టి అనేకమైన ఆత్మలను రక్షించాలి, పరలోకానికి తీసుకువెళ్ళే వారి యొక్క కుటుంబం ఉండాలి. కాబట్టి ఆ కుటుంబం గురించి ప్రత్యేకించి అందరూ యొక్క ఏకుజామున దేవుడి యొక్క పరిచయం ఉన్నవారు మహిమ గల క్రీస్తు ప్రార్థన.